అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారికి, అలాగే ఎస్పీ సుబ్బరాయుడు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, నాయకులకు, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనందరం సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా ఎక్కువగా వెయిట్ చేస్తున్న డేస్ కూడా వచ్చేసాయి. గతంలో ఆగిపోయిన ఫ్లెమింగో ఫెస్టివల్ గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎంతో ఘనంగా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరిగింది. ఈసారి కూడా మనం ఫ్లెమింగో ఫెస్టివల్ని టెన్త్ లెవెన్త్ గతంలో రెండు మూడు రోజులు జరిగిన ఫ్లెమింగో ఫెస్టివల్ని ఈసారి రెండు రోజులు కుదించి ఈ రెండు రోజుల్లోనే మనకు పూర్తిగా ఫ్లెమింగో ఫెస్టివల్ ఎక్కువ ఫుట్ఫాల్ వచ్చేలాగా రెండు రోజులు ప్లాన్ చేశారు కలెక్టర్ గారు. అలాగే ఈరోజు ఎస్పీ గారు, అలాగే కలెక్టర్ గారు, నేను కూడా అటు నేలపట్టుని అలాగే బీవీపాలెం ఇవన్నీ కూడా విజిట్ చేసి అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా చేస్తూ జరుగుతున్నాయి కూడా విజిట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ గ్రౌండ్లో కూడా సార్ ఈవెంట్ వాళ్ళతోని, అలాగే ఇక్కడ అరేంజ్మెంట్స్, సీటింగ్, అలాగే సెక్యూరిటీ కోసం, అలాగే కార్ పార్కింగ్ అన్నీ కూడా సార్ వాళ్ళు ఇద్దరు రివ్యూ చేసి అన్నిటి గురించి కూడా కనుక్కున్నారు. అలాగే ఈసారి మనకు ఇరకం దీవిలో, అలాగే సత్యవేడులో ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ కూడా ఈసారి యాడ్ చేశారు. గతంలో లేనివి ఈసారి రెండు యాడ్ చేశారు. అలాగే మనకు బీవీపాలెంలో బోటింగ్ కూడా ఈసారి ఎలా లాస్ట్ టైం కొన్ని ఇబ్బందులు పడ్డారు కొంతమంది స్కూల్ పిల్లలు కావచ్చు, అలాగే టూరిజం వాళ్ళు. ఈసారి అలాంటివి లేకుండా కొంచెం బోటింగ్స్ బోట్స్ కూడా కొంచెం పెంచారు. అలాగే ఇరకంకి కూడా మనకు బోటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ బోట్ బోటింగ్కి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా లైఫ్ జాకెట్స్ వేసుకొని సేఫ్టీని మెయింటైన్ చేస్తూ, అంటే అక్కడ ఉన్న అధికారులు ఇన్స్ట్రక్షన్స్ కొన్ని తీసుకొని మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోగలిగితే ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం రెండు రోజులు ఫ్లెమింగో ఫెస్టివల్ని జాగ్రత్తగా చేసుకోగలం. అలాగే హాట్ ఎయిర్ బెలూన్ని గతంలో మనం ఇక్కడ గ్రౌండ్లో పెట్టుకున్నాం. ఈసారి ప్లేస్ ఎక్కువ ఆక్యుపై అవడం వల్ల దాన్ని ఇప్పుడు బీవీపాలెంలో మనకు
గౌరవనీయులు కలెక్టర్ గారికి, గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మరియు చేసిన అధికారులందరికీ, మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. రాబోయే సూళ్లూరుపేట సత్యవేడు ఏరియాలో జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్కి సంబంధించి అందరూ కూడా ఒకసారి పూర్తిగా తిరిగి చర్చించుకోవడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా అటు ట్రాఫిక్ మేనేజ్మెంటు, క్రౌడ్ మేనేజ్మెంటు, తర్వాత వచ్చే సందర్శకులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక సురక్షితమైన వాతావరణంలో సంతోషకరంగా పిల్లలు, స్కూల్ పిల్లలు తర్వాత వచ్చే సందర్శకులు కూడా మళ్ళీ సేఫ్గా వాళ్ళు వెళ్ళడానికి కావాల్సిన అన్ని సదుపాయాలు ప్రభుత్వం ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ కూడా పూర్తిగా ఇక్కడ అన్ని ప్రాంతాలు కూడా తిరిగి చర్చించడం జరిగింది. సో లోకల్ పోలీసుతో పాటు జిల్లా పోలీస్ విభాగం కూడా ఇక్కడికి వచ్చి పూర్తిగా అటు డ్రోన్స్, ఇటు సీసీ కెమెరాలు, టెక్నాలజీని పూర్తిగా విరివిగా ఉపయోగించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల సదుపాయాలు సెక్యూరిటీ పరంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీడియా ద్వారా ఒకటే కోరుకుంటున్నా, వచ్చే సందర్శకులు అందరూ కూడా అందరూ కూడా ఏవైతే కొన్ని నియమాలు.
అందరికీ నమస్కారం. మన ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత అందమైనటువంటి సరస్సు పులికాట్ సరస్సు తీరాన మనకి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని మనము ఈ ఈ సంవత్సరం జనవరి పది పదకొండో తారీఖులో జరుపుకో జరుపుకుంటున్నాం. దీనికి సంబంధించి ఆల్రెడీ గత రెండు మూడు నెలల నుంచి చాలా డీటెయిల్డ్గా ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనము లాస్ట్ ఇయర్ కంటే కూడా ఇంకా పెద్ద ఎత్తున చేయటానికి మనము అడిషనల్ వెన్యూస్ కూడా ఈసారి వాటర్ బీ మనం ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్, అదేవిధంగా ఇరక్కం ఐలాండ్, ఇట్లాంటి అడిషనల్ ప్లేసెస్ కూడా ఈసారి తీసుకొని రావడం జరిగింది. ఈసారి మనము సపరేట్గా పొలిటికల్ కమిటీని కూడా ఒకటి నియమించుకొని వారి సలహాలు సూచనల మేరకు కూడా ఈసారి పండగని పెద్ద ఎత్తున విజయవంతం చేయ చేయాలని మనము ప్లాన్ చేసుకున్నాము. ముఖ్యంగా మనకి పది పదకొండు తారీఖున నేలపట్టు బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా ఆటకాని తిప్ప, అదేవిధంగా బీవీపాలెం మనకి ఏదైతే ఇరక్కం బీవీపాలెం పాయింట్ అదొకటి, ఉబ్బలమడుగు, ఇది కాకుండా శ్రీ సిటీలో మనము బాంబే న్యాచురల్ హిస్టరీ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో టూ డేస్ వర్క్షాప్ సింపోజియం, ఇండస్ట్రీతో కనెక్ట్, కాఫీ విత్ ఇండస్ట్రీ ఇలాంటి ప్రోగ్రామ్స్, అది కూడా ఎక్స్క్లూజివ్గా ఈ బయోస్పియర్ ఇలాంటి ఇలాంటి ఈకో సిస్టమ్స్ ఏదైతే ఉన్నాయో మనకి పులికాట్ ఈకో సిస్టమ్ కానీ ఇట్లాంటి ఈకో సిస్టమ్స్ని మనము కన్జర్వ్ చేసుకొని గ్రీనరీని ప్రొటెక్ట్ చేసుకుంటూ గ్రీనరీని పెంచే విధంగా ఎట్లా చేయాలనేది అక్కడ ఒక వర్క్షాప్ చేస్తుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి ఇక్కడ మనకి మెయిన్ వెన్యూ సూళ్ళూరుపేటలో ఇక్కడ పెద్ద ఎత్తున two days cultural programs, stalls from Sri City, stalls from Sriharikota, various departmental stalls, handicraft stalls, ఇలా రకరకాలైనటువంటి స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. మంచి పెద్ద ఎత్తున కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా స్థానికులందరినీ కూడా కలుపుకొని వాళ్ళతో పాటు కొన్ని, అదేవిధంగా బయట నుంచి వచ్చే మీడియా బృందాలతో కూడా మనం కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈసారి పెద్ద ఎత్తున అడ్వెంచర్ స్పోర్ట్స్ని కూడా మనం బీవీపాలెం బోటింగ్ పాయింట్ దగ్గర పెట్టబోతున్నాం. పారాగ్లైడింగ్ అయితేనేమి, అదేవిధంగా హాట్ ఎయిర్ బెలూన్ అయితేనేమి. అదేవిధంగా ఈసారి స్థానికంగా ఉన్నటువంటి ఫిషర్మెన్ వాళ్ళ సహా వాళ్ళని కొంచెం హెల్ప్ చేయటం కోసం ఈసారి బోటింగ్కి మనము ఏదైతే ఫార్టీ